ఆరోగ్యాన్ని ఇచ్చే పల్లీ నువ్వుల లడ్డు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం పల్లీలు, నువ్వులు తీసుకోవాలి. నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇవి రెండింటిని కూడా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. పల్లీల మీద పొట్టు కూడా మొత్తంగా తీసేసుకున్నాను నేను. ఒక హాఫ్ కిలో వరకు బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పల్లీలుని నువ్వులు కూడా వేసి కాస్త బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లం కూడా వేసి కాస్త మెత్తగానే గ్రైండ్ చేసేసుకోవాలి. ముందుగానే బెల్లం వేస్తే మాత్రం కాస్త జిగురుగా ఎక్కువైపోయి పాకం కింద వస్తుంది కాబట్టి లాస్ట్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఓకేనండి, ఇలా చేసుకున్నంత ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉండల కింద చుట్టేసుకోవడమే. దీంట్లో నెయ్యి కానీ ఏమీ అవసరం లేదండి. ఇందులోనే ఆయిల్స్ ఉంటాయి కాబట్టి మనం వేయించినప్పుడు, మిక్సీ చేసినప్పుడు ఆయిల్స్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. చక్కగా నువ్వుల లడ్డు రెడీ అయిపోతుందండి. ఇలా ఇదే విధంగా మొత్తం అంతటిని చేసేసుకుని చక్కగా బయటే నిల్వ ఉంచుకోవచ్చండి. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. చూసారుగా, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే నువ్వుల పల్లి లడ్డు రెసిపీ. నేను తయారు చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.